విద్యుత్ శాఖ నిర్లక్ష్యం కారణంగా భాగ్యనగరంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా అనేక ప్రమాదాలు జరిగి గణేష్ ఉత్సవాలలో నిమగ్నమైనటువంటి యువకులు ప్రాణాలు కోల్పోయినరు. ఇప్పటికైనా విద్యుత్ శాఖ కళ్ళు తెరిచి యుద్ధ ప్రాతిపదికన ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు బా ప్రమాదాల లోపట, షార్ట్ సర్క్యూట్ లోపట చనిపోయినటువంటి బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలా, గాయపడినటువంటి వారికి మెరుగైనటువంటి వైద్యం అందించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ సరైనటువంటి మార్గనిర్దేశకాలు తయారు చేసుకుని ప్రజల యొక్క విలువైనటువంటి ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. తయారీ కేంద్రాల నుంచి విగ్రహాలు తరలిస్తున్నటువంటి భక్తులు, మండప నిర్వాహకులు కూడా ఖచ్చితంగా భద్రతా ప్రమాణాలు పాటిస్తూ తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని అందరికీ పిలుపునిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. విద్యుత్ శాఖ నిర్లక్ష్యం కారణంగా భాగ్యనగరంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా అనేక ప్రమాదాలు జరిగి గణేష్ ఉత్సవాలలో నిమగ్నమైనటువంటి యువకులు ప్రాణాలు కోల్పోయినరు. ఇప్పటికైనా విద్యుత్ శాఖ కళ్ళు తెరిచి యుద్ధ ప్రాతిపదికన ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు బా ప్రమాదాల లోపట, షార్ట్ సర్క్యూట్ లోపట చనిపోయినటువంటి బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలా, గాయపడినటువంటి వారికి మెరుగైనటువంటి వైద్యం అందించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పోలీస్ శాఖ, విద్యుత్ శాఖ సరైనటువంటి మార్గనిర్దేశకాలు తయారు చేసుకుని ప్రజల యొక్క విలువైనటువంటి ప్రాణాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. తయారీ కేంద్రాల నుంచి విగ్రహాలు తరలిస్తున్నటువంటి భక్తులు, మండప నిర్వాహకులు కూడా ఖచ్చితంగా భద్రతా ప్రమాణాలు పాటిస్తూ తగినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని అందరికీ పిలుపునిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.